ఇది మీ ఇద్దరి విషయం కాదు. ఆమె గురించి బాగా తెలిసిన నాగార్జున అక్కడికి రీతు డెమాన్ చేసింది తప్పా కాదా అని నిన్ను అడగడం లేదు, నిన్ను అడిగినా నువ్వు ఎలాగో అది తప్పు కాదు, అది మా ఇద్దరికి సంబంధించిన విషయం, ఇది అది అని చెప్తావు అని నాగార్జున గుచ్చి గుచ్చి అడిగినా కూడా రీతు చౌదరి నోట డెమాన్ చేసింది తప్పు అని మాత్రం అనలేకపోయింది. మళ్ళీ రిపీట్ చేయట్లేదు సార్, ఇద్దరం గొడవ పడుతున్నాం, నేను వెళ్ళిపోతున్నాననే ఆవేశంలో అలా తోశాడు అని అన్నది. ఇది మీ ఇద్దరికి సంబంధించిన విషయమే కాదు, కోపంలో అయినా ఆవేశంలో అయినా ఆడపిల్లని అలా తోయడం కరెక్ట్ కాదు. Bigg Boss open the doors, pack your bags అంటూ తెగ బిల్డప్ ఇచ్చారు నాగార్జున. ఓడి అమ్మ, హగ్కి స్పేస్ లేదు, కానీ వీళ్ళు తీసుకున్నారు. That is కా ప్రేమ జంట. ఇంతలో రీతు చౌదరి డెమాన్ పవన్ ని పక్కకి తీసుకొని వచ్చి రుద్దడం స్టార్ట్ చేసింది. ఎక్కడ బయటికి పంపేస్తారో, మళ్ళీ ఛాన్స్ రాదేమో అని ఆత్రమో ఏమో కానీ అక్కడంతా సీరియస్ సిచ్యువేషన్ జరుగుతుంటే పవన్ ని పక్కకి తీసుకువచ్చి అతని బుగ్గల్ని పట్టుకొని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ మీదికి లాక్కొని, నువ్వు కోపంలో అలా చేశావు నాన్న, నాకు తెలుసు నాన్న, సారీ చెప్పులే సరిపోద్ది, నాగార్జున సార్కి నేను చెప్తానులే, దా హగ్ చేసుకో అంటూ మీదికి లాక్కొని టైట్ హగ్ ఇచ్చేసింది రీతు చౌదరి. ఇక డెమాన్ కూడా మళ్ళీ ఛాన్స్ వస్తుందో రాదోనని రీతుని పట్టుకొని టైట్ హగ్ ఇచ్చి తెగ నలిపేశాడు. కానియండ్రా కానియండి, అది మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు, కళ్ళు దొబ్బాయంట్రా, స్ట్రాంగ్గా ఉండు పవన్, నువ్వు ఏం చెప్పాలని అనుకుంటున్నావో అది చెప్పు అని హగ్గిచ్చి అతనిలో ధైర్యం నింపి నాగార్జున ముందుకి పంపించింది రీతు చౌదరి. ఇక మన నెబ్బా డెమాన్ నాగార్జున గారితో సారీ సార్, ఇంకోసారి రిపీట్ చేయను సార్ అని అన్నాడు. అయితే నాగార్జున మాత్రం నీ బ్యాగ్ ఎక్కడా, సర్దుకున్నావా లేదా అంటూ తెగ బిల్డప్ ఇస్తూనే ఉన్నారు. ఆయన బిల్డప్ చూస్తుంటే అది అవ్వదమ్మా అని తెలుస్తూనే ఉంది, ఇదంతా షోయింగ్ మాత్రమే అని. ఇంతలో రీతు కల్పించుకొని, సార్ ఒక్కసారి మాట వినండి సార్, నేను వెళ్తున్నానని ఆపే ప్రయత్నంలో తోశాడంతే, అది మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు సార్, మీ కళ్ళు దొబ్బాయి సార్ అన్నట్టుగానే చెప్పింది రీతు చౌదరి. ఒక్కరు కూడా చేయి లేపలేదు. రీతు మెల్లగా డిమాండ్ పక్కకి, అసలు గ్యాప్ ఇవ్వట్లేదుగా, ఈ ఒక్కసారికి క్షమించండి సార్ అని డీమాన్ పవన్ చేతులు జోడించి అడిగాడు. దాంతో నాగార్జున హౌస్ మేట్స్ అభిప్రాయాన్ని అడిగారు. అయితే హౌస్లో ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా చేయెత్తలేదు. హౌస్లో నుంచి వెళ్ళడానికి మేం ఒప్పుకోం, అతని వల్ల హౌస్లో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు సార్ అని కళ్యాణ్ ఇమాన్యుల్ చెప్తుంటే ఇంతలో రీతు చౌదరి గ్యాప్ ఇవ్వడం అసలు ఇష్టం లేక అయస్కాంతంలా డీమాన్కి అతుక్కుపోయింది. వెళ్ళి అతని పక్కనే నిలబడింది. అది చూసిన నాగార్జున కాస్త గ్యాప్ ఇవ్వమ్మా అని డైరెక్ట్గా చెప్పలేక.